ఇదేనా క్లోజ్ అంటే ఇది పెట్టేస్తారు అంతేనా? ఇప్పుడు
ఇప్పటికి వదిలేసి స్నానాలు చేస్తారు సార్.
చేపలు పట్టుకోవడానికి కాదు.
కాదు సార్, ఏం ఎవరన్నా స్నానాల భక్తులు వస్తుంటారు సార్. తీసుకుపోతారు. తీసుకుపోయి అస్థికలు మాత్రమే, వేరే ఎవరిని తీసుకోపోతారు.
సో ఇప్పుడు వరకు అయితే వాటర్ ఇంతే వచ్చింది.
అవును సార్.
సడన్గా ఎక్కువ వచ్చేస్తే ఏం చేస్తారు మీరు?
ఎక్కువ వస్తే మనం ఏం చేస్తాం సార్, జాగ్రత్తగా ఉండాలి.
మీరు బోట్ కూడా అక్కడ పెట్టుకుంటారా?
వస్తాయి పైనుంచి.
ఇక్కడ హోటల్ వరకు వస్తాయా?
ఇవన్నీ ఆ రూము ఇవన్నీ మొత్తం ఖాళీ చేస్తారు సార్.
కూడా ఉన్నారు, పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు
మళ్ళీ బ్యాక్ అయ్యింది.
ఏమీ అవ్వలేదు సార్, వీళ్ళది క్లియర్ అయిపోయింది ఆ రోజు. ఏఈ గారు
డబ్బులు పడిందా మీకు?
ఓకే సార్, 12,000 వస్తాను.
12,000 ఎంత ఒక ఇటుకకి ఎంత?
రాయండి సార్, బేస్మెంట్ సార్.
ఒక ట్రిప్కి ఎంత అది?
6,000 సార్.
6,000. అదొక 50,000 అయింది అయితే, 1.5 లక్ష అయింది దీనికి. ఇంకా ఇసుక అవసరం పడలేదు ఇప్పటి వరకు.
ఇసుక 2 టిప్పర్లు.
ఎర్రవల్లికి అయితే 14,000 ఈరోజు మార్నింగే చూసాను నేను, 14,000 వచ్చింది యాక్చువల్లీ ఎర్రవల్లికి. తుమ్మిద నుంచి ఇక్కడ అంటే దానికిన ఒక 20,000 వస్తుంటాయి. వీళ్ళకి ఎంత ఇచ్చారు మీరు ఇప్పుడు?
31,000 సార్.
ఇంకా అవసరం ఉందా?
ఇంకా ఒక ట్రాక్టర్ మిగులుతుంది సార్. ఇంకా అంటే రెండు
ఇప్పుడు నుంచి మనం ఇస్తాం మీకు 20,000కి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు సో మీకు అది మీకు మేస్త్రి ఖర్చు 1.5 లక్ష, ఇటుక 1 లక్ష, 2.5 లక్షలు, దీనికి ఒక 50,000 అంటే 3 లక్షలు. ఇసుక ఇంకా ఒక ఇసుక ఇంకా అవసరం పడతాయా?
ఇంకా 2 టిప్పర్లు సార్.
రెండెందుకు ఇప్పుడు?
ఇంకో టిప్పర్ పడుతుందా? నేను ముందే
ఇక్కడ ఇప్పుడు ఏ ఊరు? 7,400. మన 7,500 అనుకున్నా కూడా 4 అంటే 15 15 30,000 అవుతుంది మనకి.
సార్. వాళ్ళు కొంచెం అన్నదమ్ములు అక్కడ 2 హౌసెస్ ఉన్నాయి సార్.
ఇప్పుడు మనం చూసినది ఇల్లు కొలుస్తున్నారు
వాళ్ళు కొంచెం పంచాయతీ మొన్న తెలితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు సార్. వాళ్ళకి రేపు అట్లా మార్నింగ్ ఉన్నాయి సార్.
వాళ్ళది కూడా ఉందా మన ఇందిరమ్మ ఇల్లులో?
అట్లాంటివే మనకి బేస్మెంట్ కావట్లేదు.
అంతే సార్.
ఇంకా ఇది?
ఇంకా ఇది వచ్చేసి ఒక ఆమె అవైలబుల్గా లేదు. ఆమె కాల్ చేస్తూనే ఉన్నాం, రావట్లేదు సార్. ఈవెన్ PMAYకి కూడా చేద్దామంటే కూడా ఆమె అస్సలు రావట్లేదు సార్, అవైలబుల్గా లేదు. ఇంకా ఇద్దరివి కూడా కొండపేట same issues sir. Land issues వల్లనే వాళ్ళు.
దీనికి సరిపోయింది సార్. ఇప్పుడు మళ్ళీ కట్టించుకోవాలంటే మళ్ళీ తీసుకోవాలి.
ఎంత తీసుకున్నారు ఇసుక? ఇదా ఇప్పుడు వీళ్ళు ఉన్నారు ఇద్దరు. ఎక్కడ ఉన్నాయి స్టాక్?
సార్, అంటే సార్, ఇక్కడ ఇది మెయిన్ అంటే అవుట్లెట్ సార్. సార్, ఇప్పుడు తీసుకోవచ్చు సార్ ఒకసారి.
ఇప్పుడు ఎంత ఫిజికల్ స్టాక్ ఇంతేనా? ఎల్లో కలరా?
సెకండ్ డోస్ అయిపోతా
ఇప్పుడు పిఎస్సిఎస్కి రిక్వైర్మెంట్.